చెప్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడికి గ్రామీణ ప్రాంతాలు వ్యవసాయము ఎరువు ఎక్కడికి వస్తుంది రేపు తెలియనట్టున్నది మిగతా అన్ని రకాల విత్తనాలు కావచ్చు నీళ్ళు కావచ్చు విద్యుత్ కావచ్చు అన్ని రకాల వస్తువులు రాష్ట్రాలు ఇస్తాయి ఎరువులు తయారయ్యేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది ఈ రాష్ట్రానికి సరి విధంగా ఎరువులు సరఫరా చేయమని అడిగితే సరఫరా చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మీరు సఫిషియంట్ ఎరువులు ఇస్తేనట్టే కాంగ్రెస్ పార్టీ వాటిని ఇస్తలేదని చెప్తున్నాడు రా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ పట్ల బీజేపీ ఎంత వివక్ష పూరితంగా చూపెడుతుంది రైతులకు ఎరువులను దాచిపెట్టి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అంత పిచ్చి పని చేసేటువంటి విధంగా ఉందా నీకు ఆలోచన ఏమనిపిస్తుంది రైతుల పట్ల మాట్లాడిన మాటలు వాపసు తీసుకో చాతనైతే పోయి ఢిల్లీలో మీ ప్రధానమంత్రి దగ్గర కూర్చొని తెలంగాణ రైతులకు అవసరమైన ఎరువులు సరఫరా చేయించండి రాజకీయాలు అవసరం లేదు రైతుల దగ్గర ఈరోజు యావత్ రైతాంగం అంతా ఎరువులు కావాలని డిమాండ్ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు సంబంధించిన మంత్రిని కలిసినారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ఇచ్చినారు పది సార్ల వ్యవసాయ శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు అయినా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి కనీసం దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా లేదు ఇలా ఉల్టా కాంగ్రెస్ పార్టీ ఎరువులను దాచిపెడుతుందని చెప్తా ఉన్నారు ఎరువులు వచ్చిన స్టాక్ ఎంత ఎరువులు డిస్పాచ్ చేసింది ఎంత రావాల్సింది ఎంతనో తెలుసుకొని పోయి ఢిల్లీలో ప్రయత్నం చేయి రామచంద్రరావు వ్యవసాయము రైతులు పల్లెలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటే నీకు తెలియదు హైదరాబాద్లో కూర్చొని ఏది పడితే అది మాట్లాడుతున్నా అడవదు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అర్థం చేసుకోవాలి ఎలా ఎరువులు అనేటువంటివి కేంద్రంలో తయారైతాయి రాష్ట్రాలు తయారు చేసుకోవడం అసాధ్యం ఎరువుల కేటాయింపు కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బతనం చేయాలని రైతులను ఇబ్బంది పెట్టే విధంగా ఎరువులు ఇస్తలేరు ఎరువులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం రైతుల పక్షాన ఇలా గ్రామీణ ప్రాంతాలు జరుగుతా ఉన్న వస్తున్నది కేంద్రం నిధులు ఈ యొక్క ఎరువులను సరియన సరఫరా చేయకపోవడం వల్ల ఇబ్బంది వస్తుంది కాబట్టి ఎరువులు అవసరం ఉన్నంత సరఫరా చేయాలని బీజేపీని డిమాండ్ చేస్తూ కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు రామచంద్ర గారు కేంద్రం మీద ఒత్తిడి చేయాలని కోరుతా ఉన్నారు